ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత, జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం నూట యాభై ఆరు శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాత వియత్ప్రసూహ. ప్రాణేశ్వరి ప్రథమం, ప్రాణదాత్రి ద్వితీయం, పంచ పంచాశత్పీఠరూపిణి తృతీయం, విశృంఖల చతుర్థం, వివిక్తస్థ వివిక్తస్థ పంచమం, వీరమాత షష్ఠం, వియత్ప్రసూహు సప్తమం. సప్తపది అయం శ్లోకః. ప్రాణేశ్వరి ప్రాణానాం ఈశ్వరి ప్రాణేశ్వరి, ప్రాణానాం ఈశ్వరి ప్రాణేశ్వరి. ప్రాణానాం నామ పంచప్రాణాలు ఉన్నాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన సంస్థిత. హృది ప్రాణో గుదేపాన సమానో నాభి సంస్థిత ఉదాన కంఠదేశస్థో వ్యాన సర్వశరీరగ. అనాహత చక్రంలో హృదయస్థానంలో ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసం కల్పించే వాయువు ప్రాణము. విసర్జక అవయవ ప్రదేశంలో ఆ భా ఆ ప్రదేశం పైన ఉండి మాలిన్యాలను తొలగించడానికి తొలగించేటటువంటి వాయువు అపానము. నాభిస్థానంలో మణిపూర చక్రం దగ్గర ఉండి జఠరాగ్ని రూపంలో ఉండి మనం తీసుకునే ఆహారాన్ని జీర్ణింపజే చేయడానికి ఉపయోగించే వాయువు సమానము. అంతేకాదు, మన శరీరానికి ఉష్ణోగ్రతను సమానంగా పంపిస్తుంటుంది సమానము.
అది ఒక వాయువు. ఉదాన కంఠదేశస్థ, కంఠస్థానంలో ఉండి మనం మాట్లాడడానికి శక్తిని ఇస్తూ ఉంటుంది ఉదానము. ఇంకా ఒకటి ఉంది వ్యానము. వ్యాన సర్వశరీరగ. ఈ వ్యానం అనే వాయువు మనం కాలి గోటి నుంచి కాలి గోటి నుంచి శిరోజం వరకు మొత్తం తిరుగుతూ ఉంటుంది, పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది, సూపర్విజన్. అన్నీ పనిచేస్తున్నాయా లేదా, శరీరం అంతా ఉష్ణోగ్రత సమానంగా ఉందో లేదా, మిగతా ప్రాణము అపానము సమానము ఉదానము బాగా పనిచేస్తున్నాయా లేదా, అది అమ్మవారి సృష్టి. అంచేత ఈ వీటన్నిటికీ అధిపతి అమ్మవారే. ప్రాణదాత్రి, ప్రాణశక్తిం దదాతీతి ప్రాణదాత్రి, ప్రాణశక్తిం దదాతీతి ప్రాణదాత్రి. మనకు ప్రాణశక్తిని అమ్మవారు ఇస్తున్నారు. యా దేవి సర్వభూతేషు ప్రాణరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. పంచాశత్పీఠ రూపిణి, పంచాశత్పీఠ రూపిణి చాలా జాగ్రత్తగా గమనించాలి. పంచాశత్ అంటే ఎంతండి? యాభై. పంచాశత్ అంటే యాభై. పీఠ రూపిణి పీఠాలు ఉన్నాయట, యాభై పీఠాలు ఉన్నాయట. మనకు అష్టాదశ అష్టాదశ శక్తి పీఠాలు తెలుసు. పంచాదశ పీఠాలు ఏమిటి ఉన్నాయి? మత్స్యపురాణంలో దేవి భాగవతంలో కూడా చెప్పారు. వాటి అంతరార్థం ఏంటంటే అకారాది అకారాది క్షకార పర్యంతం, అకారాది క్షకార పర్యంతం పంచాశద్వర్ణాని భవంతి, పంచాశద్వర్ణాని పంచపీఠాని భవంతి, పంచపీఠ పంచపీఠేషు శ్రీదేవి తిష్టతి, అతః పంచాశత్పీఠ రూపిణి. అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ I O ఔ. సంస్కృతంలో ఏ ఓ లేవు. క ఖ గ ఘ ങ చ చ జ ఝ ఞ ట ఠ డ ఢ ణ త త ద ధ న ప ప బ భ మ ఎరలవ శ ష స హ క్ష. మొత్తం లెక్క పెట్టండి యాభై. క్ష సంయుక్త అక్షరం కష కకార షకార కదా క్ష అవుతుంది, అది అక్కర్లేదు. మొత్తం యాభై. ఈ యాభై స్థానాలు కూడా అమ్మవారి పీఠాలే. పంచాశత్ పీఠ రూపిణి. ప్రతి వరం అమ్మవారి రూపమే రూపమే కదా. విశృంఖల, శృంఖల అంటే బంధం, గొలుసు. శృంఖల అంటే మామూలుగా గొలుసు, సంస్కృతంలో శృంఖల అంటారు, తెలుగులో సంఖ్యల అంటారు, సంఖ్యలు. విగతం శృంఖలం భవతి ఇది విశృంఖల. అమ్మవారికి బంధాలు ఉంటాయా? మనకుంటాయి కానీ భవబంధాలు. అంటే విశృంఖల, స్వేచ్ఛగా సంచరిస్తారు అమ్మవారు. ఎటువంటి శృంఖలాలు అమ్మవారిని ఏమీ చేయలేవు. ఆ శృంఖలాలు మనకి. వివిక్తస్థ, వివిక్తస్థ, వివిక్తం నామ ఏకాంతత్వం. ఏకాంతత్వం మణిద్వీపంలో అమ్మవారు ఒక్కరే ఉంటారు.
అమ్మవారి యొక్క ఆదేశం ఉంటేనే వశిన్యాది వాగ్దేవతలు కానీ మిగతా రూపాలు కానీ ఋషులు అందరూ వస్తారు అమ్మవారి దర్శనానికి. అమ్మవారి ఆదేశం లేకపోతే ఎవ్వరూ రారు అక్కడ అక్కడికి. అది వివిక్త ప్రదేశం, ఏకాంత ప్రదేశం. వివిక్తే తిష్టతీతి వివిక్తస్థ, వివిక్తే తిష్టతీతి వివిక్తస్థ. ఒంటరిగా అయిన ఒంటరి అయినటువంటి ఆ మణిద్వీపంలో ఒక అద్భుతమైన మా వేదిక మీద, నవరత్న ప్రాకారం మీద అమ్మవారు అలా ఒంటరిగా కూర్చుని వీరాసనంలో కూర్చుని ధ్యానం చేస్తుంటారు. వీరాసనం అంటే ఎడమకాలి మీద కుడికాలు మడిచి పెట్టుకోవడం. ఇప్పుడు షిరిడి సాయి షిరిడి సాయిబాబా విగ్రహం చూడండి, షిరిడి సాయిబాబా ఆయన ఎలా కూర్చుంటారు? అది వీరాసనం అంటే. ఎడమకాలు ఉంటుంది ఇలా, ఎడమకాలు మీద కుడికాలు ఇలా ఉంటుంది. అలా బాసిపెట్లు వేసుకున్నప్పుడు కూడా ఎడమకాలు కింద పెట్టేసి దానిపైన కుడికాలు పెడితే అది వీరాసనమే. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణ సమయంలో, అవతార పరిసమాప్తి సమయంలో వీరాసనంలోనే కూర్చున్నారు, భాగవతంలో చెప్తారు. అలా ఉంటారు వివిక్తస్థ, ఒంటరిగా వీరాసనంలో ఉంటారు. వీరమాత, వీరాణం మాత వీరమాత, వీరాణం మాత వీరమాత, వీరులందరికీ తల్లి. ఎంతమంది అండి వీరులు? అనేక మంది ఉన్నారు. అనేక వీరులు, ధీరులు, వీరులు, శూరులు, అమ్మవారి అనుగ్రహంతో ఆవిర్భవించిన వాళ్ళే కదా. వీళ్ళందరికీ తల్లి ఎవరండి? జగన్మాత. మాతానామ మీయతే ఇతి మాత, మీయతే ఇతి మాత, పాతీతి పిత. సంస్కృతంలో విశేషం అదండి. సంస్కృతంలో ప్రతిదానికి వ్యుత్పత్తి ఉంటుంది. ఆ పదం ఎలా ఏర్పడిందో వివరంగా చెప్తారు. అది మిగతా భాషల్లో కనిపించదు. అలాగా అన్న ఏం చెప్తారు? అన్నయ్యే. తమ్ముడు తమ్ముడే. కానీ సంస్కృతంలో అగ్రజ, అనుజ, అగ్రజ, అగ్రే జాత అగ్రజ, అనుసృత్య జాత అనుజ. అగ్రే జాత ముందు పుట్టినవాడు, నాకంటే ముందు పుట్టినవాడు. అనుజ నా తర్వాత నన్ను అనుసరించి పుట్టినవాడు అనుజ. ఇది సంస్కృతంలో ఉంది. అది సంస్కృత భాషా వైభవం. ఎందుకు చెప్పానంటే ఇక్కడ ప్రత్యేకంగా ఈ నామం కోసం చెప్పాం. వీరమాత అనే మా మీయ మాత అనే నామం దగ్గర మీయతే ఇతి మాత, రక్షించేవారు కనుక మాత. పాతీతి పిత, మీయతే అంటే రక్షణ కల్పించేవారు. రక్షణ కల్పించేవారు తన గర్భస్థ స్థితి నుంచి భూపతనం వరకు జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉంటుంది కన్నతల్లి.
అందుకనే కలతని కనతల్లిని మించిన దైవం లేదు. మీయతే ఇది మాత. అలా గర్భస్థితి స్థితి నుంచి రక్షించే రక్షిస్తున్నారు కనుక మాత. పాతీతి పిత, పోషిస్తూ ఉంటారు కనుక రక్షణ అమ్మ, పోషణ నాన్న. అది సంస్కృత భాషా వ్యూహం. ఇక్కడ వీరులందరికీ మాత, వీరులను రక్షిస్తూ ఉన్నారు, వాళ్ళకి వీరత్వాన్ని ఇచ్చారు. వియత్ ప్రసూహు. వియత్ అంటే ఏమిటండి? ఆకాశం. పంచభూతాల్లో మొదటిది ఆకాశం అండి. ఆసమంతాత్ కాశ్యతే ఇది ఆకాశం. సమగ్రంగా ప్రకాశిస్తూ ఉంటుంది నక్షత్రాలు సూర్యచంద్రులతో. అన్నిటికీ అవకాశాన్ని ఇస్తుంది ఆకాశం. నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, కృత్రిమ గ్రహాలు, పక్షులు, విమానాలు, గగనచారులు అందరికీ అవకాశం ఇస్తుంది. అది మొదటి సృష్టి. అమ్మవారు మొట్టమొదటి ఆకాశాన్ని సృష్టించారు. ఆకాశాద్ వాయు, దాంట్లోంచి వాయువు వచ్చింది. వాయువు అగ్ని, వాయువులోంచి అగ్ని వచ్చింది. అగ్నిరాపహ, అగ్నిలోంచి నీళ్ళు వచ్చాయి. ఆప పృథివీ, నీళ్ళలోంచి పృథివీ వచ్చేసింది. అంచేత వియత్ ప్రసూహు, మొట్టమొదటి అమ్మవారు సృష్టించింది వియత్ ఆకాశాన్ని. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణదాత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచాశత్పీఠరూపిణ్యై నమో నమః. ఓం ఐం శ్రీం శ్రీం విశృంఖలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వివిక్తస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరమాత్రే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వియత్ప్రసవే నమో నమః. స్వస్తి.